అధికారం మన చేతిలో ఉన్నప్పుడు ఆయుధాన్ని ఉపయోగించకుండా డైలాగులు మాత్రమే పేలిస్తే ప్రయోజనం ఏంటి? నిన్న అంతర్జాతీయ స్పీకర్ల సదస్సు ఏదో ఒక సదస్సు జరిగితే అందులో ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారు గొప్ప సూచన ఒకటి చేశారనమాట. అది ఏమిటయ్యా అంటే, నో వర్క్ నో పే, పని చేస్తేనే పేమెంటు, లేకపోతే లేదు. అంటే ఏం లేదు, సింపుల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ కో అంటే ఆయనకున్న 11 మంది సభ్యులు అసెంబ్లీకి రావట్లేదు, జీతాలు మాత్రం తీసుకుంటున్నారు అంటారు. అందులో ఎవరెవరు జీతాలు తీసుకుంటున్నారు, ఎవరెవరు జీతాలు తీసుకోవట్లేదు అనేది ఆయన చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరి మీద ఏంటంటే చర్య తీసుకోవాలంటారు. ఆటోమేటిక్గా 60 రోజులు కనుక రాకపోతే మనం శిక్షించవచ్చు అని ఆ డిప్యూటీ స్పీకర్ గారు ఎప్పుడు చెప్తానే ఉంటారు. మరి ఎందుకు ఆ పని చేయరు? ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? కోర్టులకు కూడా వెళ్ళరేమో ఒకవేళ వీళ్ళు మీరు కనుక ఆ పని చేస్తే ఎందుకు చేయరు? అంటే మనం ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పడం ఏంటంటే ఆల్రెడీ ఆ చట్టం లేదా? ఇన్ని రోజులు మీరు చెబుతున్నదంతా అబద్ధమా? 60 రోజులు వరుసగా కనుక అసెంబ్లీ సెషన్స్కి రాకపోతే ఆటోమేటిక్గా సస్పెన్షన్ చేసేది కానీ, లేకపోతే ఎమ్మెల్యే పదవుల నుంచి తొలగించడం కానీ చట్టంలో లేదా? మరి కొత్త చట్టం తీసుకురావాలని ఎందుకు అడుగుతున్నారు? మీ చేతిలో కత్తి ఉంది, వేటు వేసేయండి, అనర్హత వేటు వేసేయండి, అసెంబ్లీల వాళ్ళ శాసనసభ్యత్వాన్ని రద్దు చేయండి. ఎందుకు ప్రతి వేదికల మీద అదేదో ఇదిలాగా వీళ్ళు రావటం లేదు జీతాలు తీసుకుంటున్నారు, వీళ్ళు రావడం లేదు జీతాలు తీసుకుంటున్నారు అని చెప్పించటం ఎందుకు? నిజంగా మన చేతిలో అధికారం ఉంది కదా. నాకు తెలిసి కోర్టులు కూడా జోక్యం చేసుకోవు. నిజంగా అధికారం ఉంటే కోర్టులు కూడా జోక్యం చేసుకోవు. స్పీకర్ల తాలూకు పరిధిలోకి కోర్టులు జోక్యం అనేది అస్సలు ఉండదు. ఏది ఈ ఎమ్మెల్యేల మీద నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే జీతాలు ఆపేసేయండి, లేకపోతే జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఇప్పుడు దాకా అందరి ముందు ఒక ప్రతిపాదన పెట్టారు కదా, రద్దు చేసేస్తాము, రాకపోతే ఎమ్మెల్యే పదవి నుంచి తొలగిస్తామని. జీతాలు రద్దు చేయండి, అదన్నా చేయొచ్చుగా. అంటే ఏది చేయకుండా వీళ్ళు రావడం లేదు మేము జీతాలు ఇస్తున్నాం, వీళ్ళు రావడం లేదు మేము జీతాలు ఇస్తున్నాం అని చెప్పడం ఎందుకు? ఎందుకు అంటే రాజకీయ పరమైనటువంటి ప్రయోజనాలు ఏమైనా ఆశిస్తున్నారా? ఎక్కువ మంది అంటున్నారు బయట. కావాలంటే ఆ అనే వాళ్ళందరినీ కూడా మనం మైకుల ముందుకు తీసుకురావచ్చు, అదేమి పెద్ద విషయం కాదు. కానీ ఇక్కడ మన ఇంటెన్షన్ ఏంటి? చట్టసభలకి రోజు రావాలి. ఏది రోజు అంటే సెషన్స్ పెట్టినప్పుడు. అసలు 365 రోజులు ఉంటే అందులో అసెంబ్లీ సెషన్స్ కేవలం 30 రోజులు 40 రోజులు ఎందుకు? 80 రోజులు పెట్టండి, విప్లవాత్మకమైన మార్పులు తీసుకురండి, సమస్యల పరిష్కారానికి అసెంబ్లీని వేదికగా చేయండి.
పైగా ప్రతిపక్షం కూడా లేదుగా ఇప్పుడు, సజావుగా సాఫీగా సాగిపోతుంది కదా, సుజావుగా. ఆ పని ఎందుకు చేయట్లేదు? మమ్మల్ని ఎవడు ప్రశ్నించకూడదు. Okay, that's good. ఎవరి పరిధిలో ఎవరి వెసులుబాటుని బట్టి ఎన్ని రోజులు సమావేశాలు నిర్వహించుకుంటారు అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం. మరి ఈ పార్టీని టార్గెట్ చేస్తూ ఉన్నప్పుడు గతంలో ఇంకెక్కడైనా ఈ రూల్ ఉందా? అమలు చేశారా? పలానా చోట పలానా ఎమ్మెల్యేని తొలగించారా జీతం తీసుకున్నందుకు, ఊరికినే సభకు రానందుకు? ఆ ఉదంతాలను కూడా ఉటంకించినట్లయితే చిత్తశుద్ధి కనిపిస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే మనం ఊరికనే బెదిరించడానికి 10 మంది ముందు వీళ్ళందరూ చూసారా వీళ్ళు జీతాలు తీసుకుంటున్నారు కానీ సభలకు రానే రారు అని చెప్పడానికి మాత్రమే పనికి వస్తుంది. నేను అన్న దాంట్లో ఔచిత్యం అంటే విషయం ఉందో లేదో, అర్థం ఉందో లేదో అందరికీ తెలుసు. మరి ఎందుకు పదే పదే చట్టసభలలోకి జీతాలు తీసుకుంటూ రానటువంటి వారి మీద వేటు వేయాలి, తొలగించాలి అనే ఒక కొత్త చట్టం చేయాలని నేను ఈ రకంగా ప్రతిపాదన తెస్తున్నాను అనడము ఏం కనిపిస్తుంది అందులో? పోనీ అసలంటూ పని చేయని ఎమ్మెల్యేలు ఉంటారే, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, కనీసం నియోజకవర్గంలో ఒక్కసారి కూడా పర్యటించకుండా, కనీసం అంటే రీకాల్ చేసే హక్కు గురించి కూడా అడిగారు కాబట్టి ప్రతి వాళ్ళు పదవుల్లో ఉన్నప్పుడు పని చేయని వాళ్ళని రీకాల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను అంటారు. ఇంతకీ ఆ రీకాల్ చేసేదేంటి, ఆ డిమాండ్ చేసేదేంటి? మన చేతుల్లో అధికారంలో ఉన్నప్పుడు మనం ఎందుకు చట్టాలు తయారు చేయము? లేదంటే ఉన్న చట్టాలను ప్రయోగించము? వాళ్ళు ఇన్సెంటివ్స్ కట్ చేయొచ్చేమోగా, స్పీకర్ విచక్షణలో ఉందే కాదు. నాకు తెలిసినంత వరకు వారికి జీతభత్యాల్ని నిలుపుదల చేసే అవకాశం ఉన్నది, చేయండి అది. దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్తే అప్పుడు ఇంకా మనం వాళ్ళని జనం ముందు నిలబెట్టవచ్చు కదా, ఆ ఎట్టిస్తారు అని కోర్టు కూడా మాకు తెలిసి ఇలాంటి వాదనకి మద్దతు ఇస్తుంది. అప్పుడు అసలు చట్టాలన్నీ బయటకు వస్తాయి కదా. అసెంబ్లీ సెషన్స్లో అసెంబ్లీ లోపలికి వెళ్ళి అధ్యక్ష అని అడగటమే పని చేయటమా, లేకపోతే నియోజకవర్గంలో పని చేయటం కూడా పని చేయటం కింద వస్తుందా? ఇవన్నీ తేలుతాయి కదా. అది వదిలేసి ప్రతి చోట ప్రతి వేదిక మీద ఎవరికి వాళ్ళు పార్టీ నాయకులు అందరూ మాట్లాడితే ఎలా? స్పీకర్ గారు మాట్లాడవచ్చు, ఎందుకంటే అది ఆయన పరిధిలోది కాబట్టి. మిగతా వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? అది కదా తేలాల్సింది.